ఇది కథానిక.
బస్సు విక్టరీ ఆర్చ్పై వేగంగా దూసుకుపోయింది. ఆర్చ్ దగ్గర్లో పూల మొక్కల మధ్య పచ్చని పచ్చిక ఉన్న మైదానంలో బస్సు ఆపారు. జార్ ప్రభువులు టర్కీ దేశంపైకి దండెత్తి గెలిచిన సందర్భంలో తమ విజయ యాత్రకు గుర్తుగా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో విక్టరీ ఆర్చ్ అనబడే బ్రహ్మాండమైన కట్టడాన్ని నిర్మించారు. దానికి సంబంధించిన వివరాలు వర్ణించింది ఓల్గా. తర్వాత వంశీ కలగచేసుకుంటూ, కృష్ణదేవరాయలు కళింగదేశం వరకు జయించిన గుర్తుగా సింహాచలంలో జయస్తంభం నిలబెట్టాడు. అలనాటి సముద్రగుప్తుడు తన విజయయాత్రకు చిహ్నంగా అనేక శిలా నిర్మాణాలు చేయించాడు. చరిత్ర మొదలైన నాటి నుండి ఇలా చూసుకుంటూ పోతే అర్థమయ్యేది ఒక్కటే అంటూ మాటలాపాడు. రాధ కుతూహలంగా అతడి వంక చూస్తూ ఏంటో అది అంటూ అడిగింది. మనిషి అన్ని వేళలా అన్ని ప్రదేశాల్లోనూ ఒక్కలాగే ఉన్నాడని, తన విజయాలకు గుర్తింపు, తనకు గుర్తింపు, తన విజయాలను రాబోయే తరాలకు తెలియజేయడానికి తహతహలాడడం. నాగరికత మారినా, వేషభాషల్లో ప్రాంతాల్లో మార్పులు వచ్చినా మౌలికమైన ఈ విషయంలో మాత్రం మార్పు లేదు అని చెప్పాడు వంశీ. మోహన్ అతడి మాటలకు తలూపాడు. You're right. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్న శ్రీశ్రీ మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఈ రాణి ప్రేమ పురాణం, ఆ ముట్టడికైన ఖర్చులు అనే సంగతి మర్చిపోయారేం అంటూ చిరునవ్వు నవ్వాడు మోహన్. రాధ వారి మాటలు వింటోంది. మురారికి కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంది వారి సంభాషణ. బస్ మాస్కో స్ట్రీట్లో ప్రవేశించింది. ఎంతో పరిశుభ్రంగా, అందంగా, నిటారుగా సాగిపోయే సుదూర వీధి అది. ఈ మాస్కో స్ట్రీట్ పొడవు పద్నాలుగు కిలోమీటర్లు. లెనిన్గ్రాడ్ మహానగరంలోకెల్లా పొడవైన వీధి ఇది. ఈ వీధి గుండా ప్రయాణిస్తే సరాసరి మాస్కో చేరుకుంటాం. ఇక్కడి నుండి మాస్కో ఆరు వందల పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అంది ఓల్గా. మన బెజవాడలో బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు అంటూ ఉంటాయి కదా, అలాగే ఇది లెనిన్గ్రాడ్లో మాస్కో రోడ్డు అనమాట అన్నాడు మురారి. అతడి మాటలకు బస్సులో వాళ్ళందరూ నవ్వేశారు. రాధా, మరొక విషయం గమనించారా అని మోహన్ అడిగాడు. ఏంటది అని అడిగింది రాధ. రోడ్ మీద అన్యూజువల్గా మీకు ఏమీ కనిపించడం లేదా అని అడిగాడు. ట్రాఫిక్ చాలా తక్కువగా కనిపిస్తుంది అంతే కదా అని అన్నది రాధ. కాదు, నేను చెప్తాను. నడిచి వెళ్లే వాళ్ళందరూ కేవలం ఫుట్పాత్ మీదే నడుస్తున్నారు, రోడ్డు మీద కాదు, అంతేనా అన్నాడు మురారి. మోహన్ చిన్నగా నవ్వేస్తూ, అఫ్కోర్స్ మీరు చెప్పేది నిజమే. రోడ్డు మీద సైకిళ్ళు, స్కూటర్లు, మోటార్ సైకిళ్ళు, రిక్షాలు ఇలాంటి వాహనాలు ఏవీ కనిపించడం లేదు. ట్రామ్లు, సిటీ బస్సులు, కొద్దిపాటి కార్లు ఇవే కనిపిస్తున్నాయి.
ఇక్కడ ప్రజలకు స్వతంత్ర వాహనాలంటూ ఉండేది చాలా తక్కువ మందికి మాత్రమే. అందుకే రోడ్డు ప్రమాదాలు చాలా తక్కువ ఈ దేశంలో అని చెప్పాడు. నిజమే, రోడ్డు దాటటానికి సబ్వేలు ఉన్నాయి. భూగర్భ మార్గం గుండా దాటి వెళ్తున్నారు కనుక సగం ప్రమాదాలు తగ్గిపోయినట్లే. ఈ దేశంలో ప్రమాదాలు తక్కువ జరగటానికి అవేవీ కారణం కావు అన్నాడు మురారీ జోక్యం కలిగించుకుంటూ. మరి అని రాధ అడిగింది. ఇక్కడ క్వారీ లారీలు లేవు, అది అసలు కారణం. మన ఊళ్ళో చూడండి, క్వారీ నుండి రాళ్లు తోలే లారీలకు హారను యాక్సిలరేటరు ఉంటే చాలు, బ్రేకులు అవసరం లేదు. హారను బయ్యమని నొక్కుతూ యాక్సిలేటర్ బలంగా తొక్కుతూ వెళ్ళిపోతూ ఉంటారు మన డ్రైవర్ గారు. మురారీ మాటలకు బస్సులో అందరూ నవ్వేశారు. మోహన్ ఇలా అంటాడు, వీళ్ళు సిటీ బస్సుల్లో ఎంత దూరం ప్రయాణించినా చెల్లించవలసింది కేవలం ఐదు కూపెక్లు మాత్రమే. వాటిలో కూడా కండక్టర్లు ఉండరు. నాణెం బాక్సులో పడేసి టికెట్ చింపి తీసుకోవడమే అని చెప్పాడు మోహన్. ఒకవేళ టికెట్ తీసుకోకపోతే? సందేహంగా అడిగాడు మురారి. మనకి అన్నీ ఇలాంటి సందేహాలే వస్తాయి అంది రాధ నవ్వేస్తూ. ప్రజల నిజాయితీకే ఈ విషయాలు వదిలేస్తారు అన్నాడు మోహన్. ట్రాఫిక్ సిగ్నల్ వద్ద బస్సు ఆగింది. వంశీ మెల్లగా రాధతో అటు చూడండి అని చెప్తాడు. ఎడమ పక్కన అద్దాల్లో నుంచి బయటకు చూసి అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి నవ్వుకుంది రాధ. ఏమిటి మీలో మీరే నవ్వుకుంటున్నారు అడిగాడు మోహన్. అంతలోనే గ్రీన్ సిగ్నల్ పడి బస్సు బయలుదేరింది. ఏముంది, క్షౌరశాల, ఎవరో క్రాఫ్ట్ చేయించుకుంటున్నారు అని అన్నది రాధ. క్రాఫ్ట్ చేయించుకుంటే అందులో నవ్వొచ్చే విషయం ఏముంది అని అడిగాడు మోహన్. క్రాఫ్ట్ చేయించుకుంటున్నది మగాయన, చేసేది మాత్రం స్త్రీ, అందుకు నవ్వొచ్చింది అని చెప్పింది రాధ. ఓ అదా, మదితల్ నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పించినన్ అనే మహాకవి పద్యపాదం ఈ రష్యన్ స్త్రీలకు అమరుతుందనుకుంటాను. అదే కదా, డ్రైవర్, ట్రామ్ డ్రైవర్లు, రైల్ ఇంజిన్ డ్రైవర్లు, ఇంకా ఫ్యాక్టరీలో, ఆఫీసులో ఎక్కడ పడితే అక్కడ స్త్రీలు మనకి కనిపిస్తారు. మన ఆడపడుచులు అర్ధరాత్రి సమయంలో స్వతంత్రంగా నిర్భయంగా వీధుల్లో తిరగగలిగితే మనకు నిజమైన స్వతంత్రం సిద్ధించినట్లు అని అన్నారు గాంధీజీ. ఇక్కడ ఆడపడుచులు అర్ధరాత్రి పూట టాక్సీలు కూడా నడుపుతున్నారు అన్నాడు మోహన్. మన విజయవాడలో ఈ పరిస్థితి ఎప్పుడో వచ్చేసింది. వినోద టాకీస్ దగ్గర, రామా టాకీస్ వెనకాల అర్ధరాత్రి నుండి తెల్లవారి వరకు ఆడపడుచులు అలా తిరుగుతూనే ఉంటారు. మనం వాళ్లకు భయపడాలి గాని వాళ్ళు మనకి భయపడరు అన్నాడు మురారి. అన్నీ పాడుబుద్ధులే అంది రాధ.
అంతలో బస్సు ఆగింది. ఇది సోవియట్ ఎయిర్ పైలట్స్ మెమోరియల్. ఇక్కడ పావుగంట సేపు బస్సు ఆగుతుంది. దీన్ని చూసిన తర్వాత మళ్ళీ బయలుదేరదాం అంది ఓల్గా. అందరూ బస్ దిగిపోయారు. ఎదురుగా బ్రహ్మాండమైన పూలతోట, అందులో రకరకాల పూల మొక్కలు, వాటికి అవతల పెద్ద మైదానం ఉంది. అందులో పచ్చగడ్డిని అందంగా పెంచి కత్తిరించారు. ఆ మైదానం మధ్యలో చాలా పెద్ద సైజులో విమానం బొమ్మను తయారు చేసి ఉంచారు. ఇక్కడ ఫోటోలు తీసుకుందామా అడిగాడు వంశీ. మిత్రులందరూ ఒకచోట చేరి నిలబడ్డారు. వంశీ కెమెరా క్లిక్ మనిపించారు. వంశీగారు రీల్ లోడ్ చేశారా అడిగాడు మురారి. అతడి జోక్కు అందరూ నవ్వేశారు. వంశీ కూడా నవ్వేస్తూ నాలుగు ఫోటోలు తీశాడు. మోహన్ వంశీ చేతిలోని కెమెరాను చనువుగా అందుకున్నాడు. కెమెరా యజమానికి ఫోటోలుండవు, ఇది సాధారణంగా జరిగే విషయం. అందుకని కెమెరా నా చేతికిచ్చి మీరు అలా నిలబడండి, ఫోటో తీస్తాను అని అన్నాడు. Thank you అంటూ కెమెరా అతనికిచ్చి ఎలా తీయాలో వివరించబోయాడు వంశీ. పర్వాలేదు, జాగ్రత్తగానే వాడతాను, భయపడకండి, నాది ఈ రకందే అని చెప్తాడు మోహన్. మరి మీ కెమెరా ఏది అని అడుగుతాడు వంశీ. రూమ్లో ఉంది, రీల్ లోడ్ చేయడానికి బద్దకించాను, మీరు అలా వెళ్ళి నిలబడండి అంటూ వంశీ ఏదో మాట్లాడబోతూ ఉంటే అడ్డు తగిలాడు మోహన్. ఓకే అంటూ వంశీ అక్కడి నుండి కదిలి ముందుకు వెళ్ళాడు. ఎదురుగా ఉన్న పూల మొక్కల మధ్య నిలబడ్డాడు. మోహన్ కెమెరా సరిచేసి ఫోటో తీయబోయే సమయానికి గురుగారు ఒక్క నిమిషం అంటూ చెయ్యి ఊపాడు వంశీ. నా వెనకాల ఉన్న విమానం బొమ్మ పూర్తిగా ఫోటో ఫ్రేమ్లోకి రావాలి అంటూ అరిచాడు వంశీ. అలాగే అన్నట్లుగా తలూపాడు మోహన్. అంతలోనే ఎర్రని స్వెటర్ ధరించిన ఇద్దరు రష్యన్ యువతులు గబగబా నడుస్తూ తమ వంక రావడం గమనించాడు వంశీ. అంతే, వన్ మినిట్ అంటూ మోహన్ వంక చూసి గట్టిగా చెప్పి తర్వాత గబగబా నడుస్తూ వారి వైపుకు కదిలి వెళ్ళాడు Vamsi. Madam one minute, photo photo please అంటూ ఆ యువతుల వంక చూస్తూ అడిగాడు వంశీ. ఆ యువతులు ఇద్దరూ తమలో తామే రష్యన్ భాషలో ఏదో మాట్లాడుకున్నారు. తర్వాత చిరునవ్వులొలకబోస్తూ వంశీ పక్కగా నిలబడ్డారు. నోనో అంటూ వంశీ వారి మధ్య దూరి ఇరువురి భుజాలపైన చేతులు వేసి నిలబడ్డాడు. మోహన్ క్లిక్ మనిపించాడు. స్పసిబా స్పసిబా అన్నాడు వంశీ. వాళ్ళు నవ్వుతూ చేతులు ఆడిస్తూ వెళ్ళిపోయారు. అన్నీ పాడుబుద్ధులు హుం అంది రాధ. మేడం, మీరు హూ అంటూ శబ్దం చేశారా అడిగాడు వంశీ వినయంగా. హూ అనే కాదు, పాడుబుద్ధులు అని కూడా అన్నాను. వీళ్ళు ఎంతో మంచి మనసుతో వచ్చి నా పక్కన నిలబడ్డారు. మీరు వాళ్ళవి పాడుబుద్ధులనడం న్యాయంగా లేదు. వాళ్ళవి కాదు, మీవి. నావి పాడుబుద్ధులా? భలే జోక్ అంటూ నవ్వేశాడు. ఆడపిల్లలిద్దరి మీద చెరో చెయ్యి వేసుకుని అలా ఫోటో తీయించుకుంటే గాని బాగా రాదా ఫోటో అంటూ విసురుగా అడిగింది రాధ. అదా, అదో సరదా అని చెప్పాడు వంశీ. సరదా కాదు, చెడ్డబుద్ధి అని అంది రాధ.
చూడండి, మనం ఇండియా తిరిగి చేరేలోగా మీ భుజం మీద కూడా చేయి వేసుకుని ఫోటో తీయించుకుంటాను అన్నాడు వంశీ. అలాగే, ఆశ పాపం అంది రాధ నవ్వుతూ. అంతలో మురారి వాళ్ల దగ్గరికి వచ్చి, మీరు ఫోటో తీయించుకునేందుకు వాళ్ళిద్దరి మధ్య అలా నిలబడ్డారు కానీ ఆ రెండు నిమిషాల పాటు నా గుండెలు గట్టిగా కొట్టుకున్నాయి అన్నాడు వంశీతో. ఏం, ఎందుకు భయం అని అడిగాడు వంశీ. వాళ్ళిద్దరూ మిమ్మల్ని మధ్యన పెట్టి గట్టిగా నొక్కేసి ఉంటే అప్పడంలా అయిపోయేవారు. వాళ్ళిద్దరూ ఆడ పహిల్వాన్లా ఉన్నారు అని చెప్పాడు మురారి. నొక్కేవలసింది, వంశీగారి సరదా తీరిపోను అంది రాధా పకపకా నవ్వుతూ. నిజమే, నారీ నారీ నడుమ మురారీలా ఉన్నారు అని అన్నాడు మోహన్. ఇద్దరి రాధల మధ్య కృష్ణుళ్లా ఉన్నారు మీరు అన్నాడు మురారి. నాకు ఒక రాధ పక్కన వంశీలా ఉండడమే ఇష్టం అన్నాడు వంశీ. రాధ మాట్లాడకుండా, ముఖంలో ఎటువంటి భావమూ చూపించకుండా మెల్లగా అక్కడి నుండి కదిలి దూరంగా వెళ్ళిపోయింది. వంశీ ఆమె వంక క్రీగంటగా చూస్తూ ఉండిపోయాడు. అంతలోనే బస్ హారన్ మోత వినిపించడంతో అందరూ బస్సు దగ్గరికి చేరుకున్నారు. మూడు నిమిషాల్లో బస్సు బయలుదేరింది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినండి. ప్రతి శుక్రవారం మీ ఫేవరెట్ పాడ్కాస్ట్ యాప్స్లో రిలీజ్ అవుతుంది. ఒక Radha Naluguru Krishnulu.
ఇది కథానిక.